ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆంధ్రప్రదేశ్ Nandyal జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. మరొక ప్రైవేట్ బస్సు ఇప్పుడు అగ్నికి ఆహుతైంది. ఘోర ప్రమాదం. ఒకసారి ఆ విజువల్స్ చూడండి, ఎంత భయంకరంగా ఉన్నాయో చూడండి. మరొక ప్రమాదం, ముగ్గురు అక్కడికక్కడే సజీవ దహనమైపోయారు. 36 మంది ప్రయాణికులు అందులో ఉన్నారు. Nandyal జిల్లా సిరివెల్లమెట్ట వద్ద అర్ధరాత్రి దాటాక ఈ ఊహించని ఘోరం జరిగింది. నెల్లూరు నుంచి 36 మంది ప్రయాణికులతో హైదరాబాద్కు బయలుదేరినటువంటి ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ఒక్కసారిగా ప్రమాదానికి గురైంది. బస్సు టైరు పేలడంతో డ్రైవర్ నియంత్రణ కోల్పోయాడు. దీంతో బస్సు డివైడర్ను దాటుకుంటూ వెళ్లి ఎదురుగా వస్తున్నటువంటి కంటైనర్ను బలంగా ఢీకొట్టింది. ఢీకొన్న వేగానికి ఇంజన్లో మంటలు చెలరేగి పూర్తిగా కర్నూలులో ఆ రోజు బస్సు ప్రమాద ఘటన ఏ రకంగా జరిగిందో, మంటలకు ఆహుతైందో అలాంటి దృశ్యమే మళ్ళీ కనిపించింది. బస్సు అంతా క్షణాలలో అగ్నికి ఆహుతైపోయింది. అయితే ఇక్కడ ఒక చిన్న సాహసం పెను ప్రమాదం నుంచి తప్పించిందని చెప్పొచ్చు. అక్కడ బస్సులో డోర్లన్నీ లాక్ అయిపోయి ఈ మంటలు అంటుకున్న సందర్భంలో 36 మంది ప్రయాణికులు అందులో చిక్కుకున్నటువంటి సమయంలో బయట నుంచి ఒక వ్యక్తి వచ్చి అద్దాలన్నీ పలగొట్టడంతో 36 మంది ప్రయాణికులు ఈరోజు సేఫ్గా బయటపడ్డారు. కానీ డ్రైవర్లు, క్లీనర్లు సజీవ దహనం అయిపోయారు. ఈ ఘటనకు సంబంధించి అక్కడ ప్రత్యక్ష సాక్షులు, ప్రయాణికులు కూడా ఉన్నారు. వారేం మాట్లాడారో చూద్దాం.
అది కొట్టుబెట్టి కాలు పోయింది. అది వాడేమో వస్తుంది అన్నాడు, కానీ ఎంత ట్రై చేసినా వెనక డోర్ ఓపెన్ కాలేదు.
నెల్లూరు టు హైదరాబాద్ ఎంతమంది ఉండొచ్చు ప్రయాణికులు?
ఫుల్ అయిపోయింది సార్ బస్సు.
ఫుల్ అంటే ఆల్మోస్ట్ అంటే ఎంత ఉంటారు కెపాసిటీ? 35, 36 మంది దాకా.
ఇంకా ఎక్కువ ఉంటుంది సార్, మొత్తం ఫుల్ అయిపోయింది.
36. ట్రావెల్స్ ఏ ట్రావెల్స్?
ARBCVR VR ARBCVR
ARBC, ARBCVR, AR
Proddatur వాళ్ళు అనుకుంటా బండి.
ARBCVR.
VR Nellore to Hyderabad.
ఎక్కడి నుంచి ఎక్కడికన్నా బస్సు?
ఇంత భారీ ప్రమాదం అక్కడ రోడ్డు మీద చూసినటువంటి ప్రతి ఒక్కరిని మరొకసారి భయకంపితులను చేసింది. ఈ వార్త తెలిసిన తర్వాత ప్రజలందరికీ మరొకసారి ఆందోళనకు గురి చేసింది. అయ్యో, మరలా ఒక ప్రైవేట్ బస్సు అగ్నికి ఆహుతైపోయింది, ప్రయాణిస్తున్నటువంటి 36 మంది ప్రయాణికులతో వెళ్తున్నటువంటి బస్సు ఇంత దారుణమైనటువంటి పరిస్థితికి మారిందే, మరలా ఎంతమంది చనిపోయారేమో అనేటువంటి ఆందోళన మొదలైంది. అదృష్టవశాత్తు ఎక్కువ నష్టం వాటిల్లలేదు, అయినా చనిపోయారు, సజీవ దహనం అయిపోయారు, గుర్తుపట్టలేని విధంగా కాలిపోయాయి వారి శరీరాలు. ఇద్దరు డ్రైవర్లు, ఒక క్లీనర్వి. ఈ మృత్యుఘోషలో ఒక మానవత్వం నిండిన సాహసం ఎంతోమంది ప్రాణాలను కాపాడింది. ఇప్పుడు అది మాట్లాడుకోవాలి మనం. కర్నూలు యాక్సిడెంట్ అప్పుడు కూడా ఇదే మాట్లాడుకున్న. ఒక్కరన్నా అక్కడ బండిని గుర్తించి ఆ ప్రమాదం జరగకుండా అడ్డుపడలేకపోయారే అని మనం బాధపడ్డాం. కానీ ఈరోజు ఒక మనిషి తను సాహసం చేశాడు, 36 మంది ప్రాణాలను కాపాడేటువంటి ప్రయత్నం చేశాడు, దాంతో నష్టం తగ్గింది. ఈ ప్రమాద సమయంలో బస్సు డోర్లు జామ్ అయిపోవడంతో ప్రయాణికులు లోపలే చిక్కుకుపోయారు. సేమ్ కర్నూలులో జరిగినటువంటి ఘటన మాదిరిగానే బస్సులోకి పొగలు వ్యాపించాయి, డోర్లు లాక్ అయిపోయాయి. లోపడున్న వాళ్ళు బిక్కు బిక్కుమంటూ అలమటిస్తూ ప్రాణాలు ఉంటాయో పోతాయో ఆశలదులుకొని అందులో కూర్చొని ఏడుస్తున్నటువంటి దృశ్యాలు అక్కడ కనిపించాయి. అదే సమయంలో అటుగా వెళ్తున్నటువంటి ఒక వ్యాన్ డ్రైవర్ సమయస్ఫూర్తితో స్పందించి వెంటనే తన వ్యాన్ ఆపేసి ఏదో ప్రమాదం జరిగిందని చెప్పేసి అక్కడికి వెళ్ళి తన ప్రాణాలకు తెగించి ఆ మంటల్లోకి వెళ్ళి బస్ అద్దాలు పగలగొట్టేశాడు. పటాపటా వెనకున్నటువంటి అద్దాలు, సైడ్కున్నటువంటి అద్దాలను అన్ని రాళ్లతో పలగొట్టేసి అందులో ఉన్న వారిని ఒక్కొక్కరిగా ప్రయాణికులందరినీ కిటికీల నుంచి బయటికి దూకేలాగా చేసి వారి ప్రాణాలను కాపాడేటువంటి ప్రయత్నం చేశాడు. మరికొద్ది నిమిషాలు ఆలస్యమైతే, ఒక్క క్షణం కూడా ఆలస్యమైనా కూడా భారీ ప్రాణ నష్టం జరిగేదని అక్కడ ప్రత్యక్ష సాక్షులే చెప్తున్నారు. కొంత ఆలస్యమైనా కూడా ప్రమాద సమయంలో వెంటనే సమాచారం అందుకున్నటువంటి తర్వాత పోలీసులు కూడా రంగా ప్రవేశం చేశారు. ఫైర్ సిబ్బంది వచ్చింది ఘటనా స్థలానికి, మంటలను అదుపు చేశారు. గాయపడినటువంటి ప్రయాణికులను వెంటనే నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన పైన నంద్యాల జిల్లా ఎస్పీ కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు, వెంటనే స్పందించారు. ప్రయాణికులందరూ క్షేమంగా ఉన్నారు, వారికి మెరుగైన చికిత్స అందిస్తున్నాం. ప్రమాదం ఎలా జరిగింది, మంటలు అంత వేగంగా ఎలా వ్యాపించాయి అనేటువంటి కోణంలో ఇప్పుడు పూర్తి స్థాయి విచారణ చేపడుతున్నామని ఆయన వెల్లడించారు. ఈ ప్రమాదంతో హైవే పైన భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. ఏదేమైనా కానీ మరొకసారి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఇంత దారుణమైనటువంటి ప్రమాదానికి గురి కావడం, అది కూడా రాత్రి సమయంలోనే జరుగుతున్నాయి. ఇవన్నీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులోనే జరుగుతున్నాయి, జరుగుతున్నాయి, జరుగుతున్నాయి. ప్రాణాలు పోతున్నాయి, పోతున్నాయి, పోతున్నాయి. మొత్తుకుంటున్నారు చాలా రోజుల నుంచి. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్లో హైవేల మీద ప్రయాణాలు చేయాలంటేనే ప్రాణాలు గుండెల్లో పెట్టుకొని ఆ గమ్యస్థానం చేరే వరకు అసలు ప్రాణాలు ఉంటాయా లేదా అనేటువంటి ఒక సాహసమైనటువంటి యాత్ర చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కారణాలు ఏదైనా కానీ ప్రమాదాలు మాత్రం ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులకే జరుగుతున్నాయి. మరొక భారీ విపత్తు లాంటి ప్రమాదం ఇది. అదృష్టం బాగుండి ఈరోజు మనం ఇంత దీన్ని తక్కువగా మాట్లాడుకుంటున్నామంటే ఆ 36 మంది ప్రయాణికులు సేఫ్గా బయటపడ్డారు. అయినా నష్టం జరిగింది. డ్రైవర్లు చనిపోయారు, క్లీనర్లు సజీవ దహనం అయిపోయి అగ్గిలో మొత్తం భస్మం అయిపోయారు, కనిపించలేకుండా గుర్తుపట్టలేనటువంటి విధంగా అయిపోయాయి పోలీసులు అక్కడికి వెళ్ళేసరికి. కానీ ఒక్క క్షణం అటు నుంచి వెళ్ళేటువంటి వ్యాన్ డ్రైవర్ కానీ వాళ్ళు సమయస్ఫూర్తితో అక్కడ ఆగి మనకెందుకులే కాలిపోతుందని చెప్పేసి వాళ్ళు కనుక అలానే వెళ్ళిపోతే ఈరోజు 36 మంది ప్రాణాలు మరొకసారి గాల్లో కలిసేటివి. దారుణమైనటువంటి ప్రమాదంగా మారేది. అంతమంది కుటుంబాలలో ఇప్పుడు తీవ్రమైనటువంటి విషాదాన్ని నింపేది, వారి కుటుంబాలని పూర్తిగా రోడ్డు మీద పడేసేటువంటి పరిస్థితి ఉండేది. ఏదేమైనా కూడా అదృష్టవశాత్తు వాళ్ళందరూ బయటపడ్డారు. గాయాల పాలన వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు. వాళ్ళందరూ త్వరగా కోలుకోవాలనుకుందాం. బట్ ఇలాంటి ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు జరుగుతున్నాయి అనేటువంటి ఆవేదన మాత్రం వ్యక్తమవుతూనే ఉంది. ఏదైనా ఈ ప్రమాదం తాలూకు దృశ్యాలు ఇప్పుడు వైరల్గా మారాయి. ఈ ఘటనకు సంబంధించి అయితే దర్యాప్తు కూడా కొనసాగుతుంది.
నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఒక ప్రైవేట్ బస్ది ఫ్రంట్ రైట్ సైడ్ ఉన్న టైర్ బర్స్ట్ అయ్యి ఆ బస్ రోడ్ డివైడర్ని దాటేసి అటుపక్క వెళ్ళి అక్కడి నుంచి ఆపోజిట్ సైడ్ నుంచి వస్తుండగా ఒక లారీని గుద్దేసింది.
Both the vehicles caught fire as well. కానీ all the passengers are safe. Passengers అందరూ సేఫ్గా బస్ నుంచి దిగారు. కొంతమంది local people and police personnel వెంటనే స్పాట్కి రీచ్ అయ్యి బస్లో ఉన్న ఎగ్జిట్ అండ్ విండోస్ని కొట్టి అక్కడి నుంచి ప్యాసింజర్స్ అందరూ సేఫ్గా బస్ నుంచి బయటకి వచ్చారు. బస్లో మన దగ్గర ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 36 ప్యాసింజర్స్ ఉన్నారు. All of them are safe. 4 ప్యాసింజర్స్కి small fracture injuries అయినాయి. ఆల్ the injury ఉన్న passengers, they have been safely moved to GGH Nandyal. కానీ ఈ యాక్సిడెంట్లో ముగ్గురు, ఒక bus driver, then opposite side నుంచి వచ్చిన lorry driver and lorry cleaner, ముగ్గురు persons they have passed away.
Open కాదు, ఎంత ట్రై చేసినా. సైడ్ నుంచి ఎవరు అద్దాలు పగలగొట్టారంట బయట పోయేవాళ్ళు. ఎవరో డీసీఎం వ్యాన్ డ్రైవర్ కొట్టాడంట అది. దానివల్ల ఇంకా అందరం దాని నుంచి బయట
పాప మా అబ్బాయి క్లీనర్ కుర్రోడు ఉన్నాడు.
అటు సైడ్ ఉన్నా సార్ నేను.
క్లీనర్ చాలా హెల్ప్ చేశాడు.
అలాగే క్లీనర్ సార్, నా సైడు ఎమర్జెన్సీ ఓపెన్ అయింది.
ఆ క్లీనర్గా చాలా
డౌన్ సైడ్ ఓపెన్ అయితే అది ఓపెన్ చేశాను నేను.
బ్యాక్ ఇది అవ్వలే.
అటు సైడ్ అంటే నా సైడ్ అయింది.
మా మొత్తం లోపల.